వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనం మన యొక్క శ్రీ సాయి ఆధ్యాత్మిక గ్రంథ పారాయణ గ్రూప్లో నేటి నుంచి శ్రీ సాయి సచ్చరిత్రం పారాయణ ఆరంభించుకోబోతున్నామమ్మా. అయితే గతంలో కూడా మనం శ్రీ సాయి సచ్చరిత్ర రెండు మూడు పర్యాయములు మన గ్రూప్లో పారాయణ చేసుకోవడం అయింది. ఆ సందర్భంలో మనం ఆడియోలు బయట ఎందరో మహానుభావులు చెప్పినటువంటివి ఫాలో అవటం జరిగింది ఈ ఒక్క పుస్తకానికి మాత్రం. అయితే గురుబంధువులు అనేకం అనేక మంది ఈ మధ్యకాలంలో అడగటం జరిగింది, అమ్మా ఇరవై నాలుగు గ్రంథాల ఆడియోలు మీరు ఇచ్చారు, మరి శ్రీ సాయి సచ్చరిత్ర ఆడియో కూడా మీరు ఇస్తే వినాలనుంది. ఎందుకంటే మనము మన గ్రూపు పేరే ఆ మహనీయుని పేరు పెట్టుకున్నాం. ప్రతి క్షణము సద్గురువు సద్గురువు అని, వారే మన పరమ గురువు అని కూడా మనం ఆశ్రయించి ఈ పయనాన్ని గత ఆరు సంవత్సరాలుగా కూడా కొనసాగిస్తున్నాం కదా అమ్మ, మీరు చెప్తే వినాలనుంది అని చెప్పి అన్నారు. అయితే అది సద్గురు ఆజ్ఞగా భావించి ఈ యొక్క ఆడియోసు ఈ గ్రంథపరంగా ఇయ్యటం మొదలుపెట్టానమ్మా. గురుకృప వలన, గణనాథుని విశేష దయ వలన, జగన్మాత త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క లలితామ్మవారి దివ్యానుగ్రహం చేత మనం ఈ పారాయణని జయప్రదంగా కొనసాగించుకుని నిర్విఘ్నంగా ముగించుకుని ఆ యొక్క గురువుకు, ఆ పరమ గురువు అనుగ్రహానికి పాత్రులమై ఇహపర సార్థకత చేకూర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
పారాయణ ఆరంభించుకుందాం. మొదటి రోజు పారాయణం ఉపోద్ఘాతం. అయితే మొదటి రోజు అని అట్లా మనం సప్తాహము ద్విసప్తాహం అని అట్లా కాకుండా మనము యథాతథ యథాతథంగా ఎప్పటి వలనే రోజుకొక అధ్యాయం అన్నట్లుగా పారాయణ చేసుకుందామమ్మా. ఏవైనా పెద్ద అధ్యాయాలుంటే రెండు రోజులు చేసుకోవచ్చు. ఏమ్మా, మనకి శ్రద్ధాభక్తి ప్రధానం. అదేవిధంగా ఎలాంటి ఒత్తిడి లేకుండా పూర్తి అంకిత భావనగా ఈ యొక్క పారాయణ చేసుకోవడానికి పూనుకుందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ గణేశాయ నమః. సద్గురవే నమః. ఉపోద్ఘాతం. మహారాష్ట్ర దేశంలోని వారందరికీ శ్రీ గురు చరిత్ర సుప్రసిద్ధం. ఆ దేశమంతటను దత్తాత్రేయ భక్తులు దీనిని చదివెదరు. కొందరు దీనిని నిత్యపారాయణం చేసెదరు. దీనిని రచించిన వారు సరస్వతి గంగాధరుడు. నేటి గురుచరిత్ర ఇందులో శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్కయు శ్రీ నరసింహస్వామి యొక్కయు లీలలను విచిత్ర చర్యలను వర్ణింపబడి ఉన్నవి. వీరిద్దరూ దత్తాత్రేయుని ముఖ్యావతారములు. ప్రముఖ మరాఠీ గ్రంథకర్తయగు శ్రీ ఎల్ఆర్ పాంగార్కర్ అభిప్రాయం ప్రకారం ఈ రెండు అవతారములు పద్నాలుగు పదిహేను శతాబ్దములలో వెలసెను. దత్తాత్రేయుని తదుపరి అవతారములు కూడా కలవు. ఇందులో ముఖ్యమైనవి నైజాం ఇలాఖాలో శ్రీ మాణిక్య ప్రభువును, షోలాపూర్ జిల్లాలో శ్రీ అక్కల్కోట్కర్ మహారాజ్ గారు, తుటతుదకు అహ్మద్నగర్ జిల్లాలోని షిరిడీలో శ్రీ సాయిబాబాయును. బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహాసమాధి చెందిరి. శ్రీ అక్కల్కోట్కర్ మహారాజ్ అవతార పరంపరయే శ్రీ సాయిబాబా అని కొందరి భక్తుల నమ్మకం. ఐదవ అధ్యాయములో వేప చెట్టు క్రింద పాదుకలు ప్రతిష్ఠించిన కథయు, ఇరవై ఆరవ అధ్యాయములో చెప్పబడిన హరిశ్చంద్ర పితలే అనుభవమును ఈ నమ్మకమును దృఢపరచుచున్నది. పైన వివరించిన రెండు అవతారములు విచిత్ర లీలలను శ్రీ గురు చరిత్రమను గ్రంథమునందు యాభై మూడు అధ్యాయములలో సరస్వతి గంగాధరుడు ఎట్లు వర్ణించెనో అటులనే శ్రీ గోవింద రఘునాథ్ ఊర ఫన్నా సాహెబ్ దాబోల్కర్ హేమాడ్ పంత్ అనువారు శ్రీ సాయి లీలలను యాభై మూడు అధ్యాయములలో శ్రీ సాయి సచ్చరిత్రమను గ్రంథమున వర్ణించి ఉన్నారు. కనుక ఈ శ్రీ సాయి సచ్చరిత్రము ఈనాటి గురుచరిత్రయే అని చెప్పవచ్చును. పై చరిత్రల గురించి ఈ దిగువ వివరించిన అంశములు గమనార్హములు. శ్రీ గురు చరిత్రను వ్రాసిన వారు కన్నడము వారు కాబట్టి వారికి మరాఠీ భాష బాగుగా తెలియకుండెను.
అయినప్పటికీ వారి ఇష్టదైవము యొక్క ఆశీర్వాదము వలన మరాఠీ భాషలో ప్రసిద్ధికెక్కిన గొప్ప గ్రంథమును వారు వ్రాయగలిగిరి. శ్రీ సాయి సచ్చరిత్రము యొక్క గ్రంథకర్త సుప్రసిద్ధ మరాఠీ వారు. వారు మహారాష్ట్ర దేశములోని అనేక యోగుల చరిత్రలను చదివి ఉన్నారు. ప్రసిద్ధి చెందిన ఏకనాథ భాగవతం వారి నిత్య పారాయణ గ్రంథం. శ్రీ సాయి సచ్చరిత్రమును జాగ్రత్తగా చదివినచో ఏకనాథ భాగవతములోని పెక్కు విషయములు శ్రీ సాయి సచ్చరిత్రములో పొందుపరచబడి ఉండుట చూడగలరు. శ్రీ గురు చరిత్ర ముఖ్యముగా కర్మకాండపై ఆధారపడి ఉండుటచే దానిని బోధపరుచుకొనుట బహు కష్టము. దానిని ఆచరణలో పెట్టుట మరింత కష్టం. దత్తాత్రేయుని ముఖ్య శిష్యులు కూడా దానిని ఆచరణలో పెట్టలేక ఉన్నారు. శ్రీ సాయి సచ్చరిత్ర విషయము అటువంటిది కాదు. అందులోని విషయములు తేట తెల్లములు, మిక్కిలి సామాన్యమైనవి. ఇందులో చెప్పిన దానిని అందరూ సులభముగా గ్రహించి ఆచరణలో పెట్టగలరు. శ్రీ గురు చరిత్రలో వర్ణించిన విషయములు అవి జరిగిపోయిన నూరేండ్లకు వ్రాయబడెను. కానీ శ్రీ సాయి సచ్చరిత్రంలోని కొన్ని లీలలు రచయిత స్వయముగా చూచెను. శ్రీ సాయిబాబా యొక్క అనుమతి పొంది వారి ఆశీర్వాదముతో ఈ గ్రంథమును ప్రారంభించెను. వారి ఆజ్ఞానుసారము అక్కడక్కడ ముఖ్యమైన విషయములు, లీలలు టూకీగా వ్రాసియుంచుకొనెను. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరములో బాబా మహాసమాధి చెందిన తరువాత శ్రీ సాయిలీల మాసపత్రికలో శ్రీ సాయి చరిత్రమును కొంచెము కొంచెముగా ప్రకటించెను. శ్రీ సాయి సచ్చరిత్రం ఈ విధముగా పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు శ్రీ సాయిలీలలో ధారావాహికముగా ప్రచురింపబడినది. పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తి గ్రంథరూపముగా ముద్రింపబడినది. కనుక శ్రీ సాయి సచ్చరిత్రమును ప్రస్తుత గ్రంథము అధికారమైనది. షిరిడీలో శ్రీ సాయిబాబా సశరీరులుగా ఉండగా దర్శించుకొను భాగ్యము లభించనటువంటి సాయి భక్తులకు ఈ గ్రంథం నిజముగా ఒక గొప్ప వరము. సాయిరాం. శ్రీ సాయి సచ్చరిత్రమును అన్నాసాహెబ్ దాభోల్కర్ కూర్చెను. కానీ ప్రతి అధ్యాయము చివరను శ్రీ సాయి ప్రేరేపణచే హేమాడ్ పంతుచే వ్రాయబడినట్లు ఉన్నది. కనుక ఈ హేమాడ్ పంతు ఎవరు అని పాఠకులు అడగవచ్చును. అన్నాసాహెబ్ దాభోల్కర్ మొట్టమొదటిసారి శ్రీ సాయిబాబాను సందర్శించినప్పుడు వారు ఈ బిరుదును దాభోల్కర్కు కరుణించిరి. ఎప్పుడు ఏ సందర్భంలో ఈ బిరుదును అతనికి వసంగిరో అని విషయమును రెండవ అధ్యాయములో రచయితయే స్వయముగా చెప్పి ఉన్నారు. అన్నాసాహెబ్ జీవిత చరిత్ర ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినది. హేమాడ్ పంత్ గారి గురించి కొంచెంగా తెలుసుకుందాం. ఏ గ్రంథరచయితయగు దాభోల్కరు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఠాణా జిల్లాలోని కేళ్వే మాహిమునందు ఒక పేద ఆద్యగౌడ బ్రాహ్మణ కుటుంబములో జన్మించిరి. వారి తాత తండ్రులు దైవభక్తి గలవారు. దాభోల్కర్ తమ ప్రాథమిక విద్యను స్వగ్రామమందే పూర్తి చేసి పూనాలో ఐదవ స్టాండర్డ్ వరకు ఆంగ్ల విద్యను అభ్యసించిరి. కుటుంబ ఆర్థిక పరిస్థితులు అంతగా బాగుగా ఉండకపోవుటచే వారు పై క్లాసులు చదువుకొనుట మానుకొనిరి. అప్పట్లో ఉన్న సర్కారు నౌకరీ పరీక్షలో ఉత్తీర్ణులై తన ఊరిలోనే బడిపంతులు ఉద్యోగములో ప్రవేశించిరి. ఆ సమయమునందు కులాబా జిల్లాలో మామల్తదారుగా ఉన్న సాబాజీ చింతామణి చిట్నీస్ అనువారు వీరి సత్శీలతను, బుద్ధి కుశలతను, సేవానిరతిని చూచి మెచ్చుకొని తలాఠీ అను గ్రామోద్యోగిగా నియమించిరి. తరువాత ఇంగ్లీష్ గుమాస్తాగా వేసిరి. పిమ్మట మామల్తదారు కచేరీలో హెడ్ గుమాస్తాగా నియమించిరి. కొంతకాలము జరిగిన పిమ్మట అటవీ శాఖలో ఉద్యోగిగా ఉండిరి. కొన్నాళ్లకు కరవు సంబంధపు పనులందు ప్రత్యేకోద్యోగిగా గుజరాత్లోని బ్రోచ్లో నియమితులైరి. ఆయా ఉద్యోగములలో తన బాధ్యతలను అత్యంత సమర్థవంతముగా నెరవేర్చుట వలన పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో ఠాణా జిల్లాలోని షాహపూర్లో మామల్తదారుగా నియమింపబడిరి. పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ఫస్ట్ క్లాస్ రెసిడెంట్ మెజిస్ట్రేటుగా బాంద్రాలో నియమింపబడిరి. వారు అచ్చట పంతొమ్మిది వందల ఏడు వరకు ఉద్యోగము చేసిరి. తరువాత ఆయన ముర్బాడు, ఆనందు, బోర్సదులలో పనిచేసి పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో తిరిగి బాంద్రాలో రెసిడెంట్ మెజిస్ట్రేటుగా నియమితులైరి. ఈ సంవత్సరమందే వారికి షిరిడీకి పోయి శ్రీ సాయి సందర్శనము చేయు భాగ్యం కలిగెను. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో వారు ఉద్యోగ విరమణ చేసిన పిమ్మట కొన్ని నెలల వరకు తాత్కాలిక ఉద్యోగిగా పనిచేసిరి. అదియును విరమించిన తరువాత శ్రీ సాయిబాబా మహాసమాధి చెందు వరకు శ్రీ సాయి సేవలోనే పూర్తిగా నిమగ్నులైరి. బాబా మహాసమాధి చెందిన పిమ్మట షిరిడి శ్రీ సాయిబాబా సంస్థానమును పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో తాను మరణించు వరకును ఎంతో చాకచక్యముగా నడిపిరి. వీరికి భార్య, ఒక కుమారుడు, ఐదుగురు కుమార్తెలు ఉండిరి. బిడ్డలకు తగిన సంబంధములు దొరికినవి. అందరూ క్షేమముగా ఉన్నారు. తదుపరి అంశం సాయిబాబా ఎవ్వరు?
సాయిబాబా ఎవరు అను ప్రశ్నకు మూడు విధములుగా సమాధానం చెప్పవచ్చును. ఒకటి, దీర్ఘాలోచన చేయకయే విషయముల గూర్చి గాని మనుష్యులను గూర్చి గాని అభిప్రాయము చెప్పు అభ్యాసము గలవారు. ఆహా, అట్లా ఏమిటి అంటే ఏదన్నా ప్రశ్న వేయంగానే కొంచెం ఆలోచించి మనుషులను గూర్చి బాగా ఒక నిర్ణయానికి వచ్చి మాట్లాడేటువంటి అలవాటు లేనివారు ఏమంటారుట, సాయిబాబాని ఒక పిచ్చి ఫకీరనియు, వారు షిరిడీలో శిథిలమై పాడుపడిన మసీదులో అనేక వత్సరములు నివసించిరనియు ఇష్టము వచ్చినట్లుగా మాట్లాడుచూ తమను దర్శింపవచ్చిన వారి నుండి దక్షిణ రూపంగా ధనము వసూలు చేయుచుండురనియు చెప్పుదురు. ఈ అభిప్రాయము తప్పు. ఆర్యే తర్ఖడ్ గారి స్నేహితుడు ఒకసారి బాబా దర్శనానంతరం బాబా వద్ద సెలవు పుచ్చుకుని బొంబాయి తిరిగిపోవునప్పుడు కంటతడి పెట్టుకొనెను. అతనితో బాబా ఇట్లనెను, పిచ్చివాని వలె ప్రవర్తించుచున్నావేమి? నేను బొంబాయిలో మాత్రము నీతో లేనా? దానికి తర్ఖడ్ గారి మిత్రుడు ఇట్లు జవాబిచ్చెను, నాకా విషయం తెలియదు. ఎందుకనగా మీరు బొంబాయిలో నాతో ఉన్నట్లు నాకు అనుభవం లేదు కదా. అందులకు బాబా ఇట్లనియను, ఎవరైతే బాబా షిరిడీలో మాత్రమే ఉన్నాడని అనుకొందురో వారు బాబాను నిజముగా గ్రహింపలేదని తెలుసుకో అన్నారుట సాయిరాం. రెండవ పాయింట్ ఏమిటి అంటే, మూడు విధములుగా చెప్పవచ్చును సమాధానము. ఏ ప్రశ్నకి? సాయిబాబా ఎవరు అనే ప్రశ్నకి అని అనుకున్నాం కదా, దానిలో మొదటి పాయింట్ చెప్పుకున్నాం. రెండవ పాయింట్ ఏమిటి అంటే, కొందరు సాయిబాబాను మహా సిద్ధ పురుషుడు అనిరి. మహమ్మదీయులు బాబాను తమ పీరులలో ఒకనిగా భావించిరి. హిందువులు బాబాను తమ మహాత్ములలో ఒకనిగా గ్రహించిరి. ప్రతి సంవత్సరము షిరిడీలో జరుగు ఉత్సవముల నిర్వాహకులు తమ ప్రకటనలలో బాబాను సంత చూడామణిగా పేర్కొనెదరు. ఈ అభిప్రాయం కూడా సరి అయినది కాదు. మూడవ మాట, శ్రీ సాయిబాబాను సన్నిహితముగాను వాస్తవముగాను సేవించిన వారు మాత్రం బాబాను భగవదవతారముగా ఇప్పటికీ భావించుచున్నారు. దీనికి దిగువ కొన్ని దృష్టాంతములు నిచ్చెదము. బివి నరసింహస్వామి గారు రచించిన బాబా సూత్రములు పలుకులు అను గ్రంథమునకు పీఠికలో ఇండోర్ హైకోర్టు జడ్జి గారు ఎంబి రేగే గారు ఇట్లు వ్రాసి ఉన్నారు. బాబా సశరీరులుగా ఉన్నప్పుడు వారొక రూపుదాల్చిన భగవత్ స్వరూపముగా తమ భక్తులకు భాసిల్లుతూ తమ లీలా ప్రబోధముల ద్వారా సాధకుల మార్గమును ప్రకాశింపచేయుచుండెడివారు.
వారి నశ్వరమైన దేహం మాయమైపోయినదే గాని దానిలో అప్పుడు ఉండిన బాబా మాత్రము ఇప్పటికిని అనంత శక్తి వలె నిలిచి వారు సమాధి చెందకముందు భక్తులకు తోడ్పడినట్లే ఇప్పటికిని వారిని ఆశ్రయించు అసంఖ్యాక భక్తులకు నిశ్శబ్దముగా సహాయపడుచున్నారు. శ్రీ బివి నరసింహస్వామి గారు రచించిన భక్తుల అనుభవములు అను పుస్తకములోని మొదటి పేజీలో ఉత్తర భారతదేశంలో ఉన్న హైకోర్టు జడ్జి గారు ఇట్లు వ్రాసి ఉన్నారు. నేను సాయిబాబాను సృష్టి స్థితిలయకారుడిగా భావించెదను. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో వారు సమాధి చెందక ముందు నేను అట్లు భావించి తిని, ఇప్పటికి నేను అట్లే భావించుచున్నాను. నాకు మాత్రము వారు సమాధి చెందినట్లు లేదు. నా దృష్టిలో వారు అన్ని పరిమితులకు అతీతులు. వారు మా మధ్య ఉన్నప్పుడు వారి మానవ శరీరం మా కనుల ముందు సంచరించుచుండెను. ఒక్కొక్కప్పుడది మా దృష్టిని విశేషముగా ఆకర్షించెడిది. కానీ ఎక్కువ భాగం మా ఎరుకలో నిలిచినది మాత్రం వారి అనంత తత్వమే. శాశ్వతము అశాశ్వతముల అద్భుత సమ్మేళన రూపమైన ఒక మానసిక ప్రతిబింబము వలె వారు మాకు భాసించేవారు. అశాశ్వతమైన తమ మానవ దేహమును ఒక్కొక్కప్పుడు మా ముందర తళుక్కుమని మెరిపించేవారు. ఇప్పుడు అశాశ్వతమైన ఆ దేహం మాయమై సాయిబాబా అను శాశ్వతమైన అనంత శక్తి మాత్రము నిలిచి ఉన్నది. అది వారు సశరీరులుగా ఉన్నప్పుడు ఎప్పుడైనా అశాశ్వతమైన తమ మానవ దేహమును ఒక్కొక్కప్పుడు తళుక్కుమని మెరిపించేవారు అని చెప్పి, అంటే ఈ దేహమే కాదు, వారు ఆత్మస్వరూపం అనేటువంటి అనుభవాన్ని అప్పుడు సశరీరులుగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే భక్తుల అర్హతల రీత్యా, ఇప్పుడు ఆ దేహం మాయమై శాశ్వతమైన అనంత శక్తి మాత్రం నిలిచి ఉన్నది అన్నట్లుగా చెప్తున్నారు. ఎవరు? బివి నరసింహస్వామి గారు. బివి నరసింహస్వామి గారిచే రచింపబడిన భక్తుల అనుభవములు అను గ్రంథములో పంతొమ్మిది ఇరవై పుటలలో ఆచార్య G G Narke M A M S C Poona engineering college ఇట్లు చెప్పి ఉన్నారు. ఇంటి వద్ద నిత్యము నేను పూజించు గృహదేవతల మధ్య సాయిబాబాని ఒకరిగా ఉంచి తిని. సాయిబాబా భగవంతుడు, ఆయన సామాన్య సత్పురుషుడు కాడు. మా మామగారగు శ్రీమాన్ బూటి, నా భార్య, నా తల్లి గొప్ప సాయి భక్తులు. వారు సాయిబాబాను భగవంతుని వలె పూజించెడివారు. నేను క్రొత్తగా షిరిడీకి పోయినప్పుడు ఒకనాడు ఆరతి సమయంలో సాయిబాబా మిక్కిలి కోపోద్దీపితుడై ఉండెను. అకారణముగా వారు కోపించుచు శపించుచు భయపెట్టుచుండిరి. ఆయన పిచ్చివాడా ఏమిటి అను సంశయం నా మనస్సులో మెదిలెను. మామూలుగానే ఆరతి పూర్తి ఆయను.
ఆనాటి సాయంకాలము నేను బాబా పాదములను ఒత్తుచుంటిని. అప్పుడు బాబా ప్రేమగా నా తల నిమురుచు, నేను పిచ్చివాడను కాను అనెను. ఎంత ఆశ్చర్యము! నా హృదయగత భావమును గ్రహించుచున్నారు. వారికి తెలియకుండా మనము ఏ రహస్యములను దాచజాలము. వారు సర్వాంతర్యామి, నా ఆత్మ యొక్క అంతరాత్మ అని నేను అనుకొంటిని. అటు పిమ్మట వారి అంతర్యామిత్వమును గూర్చి నాకు అనేక అనేక నిదర్శనములు కలిగెను. వారు నాతో మాట్లాడునప్పుడు నా హృదయములో కూర్చుండి మాట్లాడు అని వలె మాట్లాడువారు. నా హృదయములో గల ఆలోచనలను, కోరికలను గ్రహించుచుండెడివారు. వారు నాలో ఉన్న భగవంతుడు, వారే భగవంతుడని నిశ్చయించుటలో నాకు ఎట్టి సంకోచము లేకుండెను. ఒక్కొక్కప్పుడు వారిని నేను పరీక్షించుచుంటిని. ప్రతి పరీక్షలో వారు సర్వజ్ఞులనియు వారి ఇచ్ఛానుసారము సర్వమును నడిపించెదరను ఒకే నమ్మకము నాకు కలుగుచుండెను. సాయిరా రావు బహదూర్ ఎండబ్ల్యూ ప్రధాన్ వ్రాసిన షిరిడి సాయిబాబా అను గ్రంథమునకు ఉపోద్ఘాతములో గౌరవనీయులును అమరావతిలో ప్రసిద్ధికెక్కిన వకీలును అగు దాదాసాహెబ్ ఖాపర్దే ఇట్లు చెప్పియున్నారు. శ్రీ సాయిబాబా ప్రతి వారి అంతరంగమందు మెదలు ఆలోచనలన్నీయు తెలిసిన వాని వలె ఉండి వారి కోరికలన్నీయు తీర్చుచు సుఖ సంతోషములను కలుగచేయుచుండెడివారు. ఆయన భూమిపై నడయాడు దైవమనే భావం కలుగుచుండెను. దాసగణు మహారాజ్ తమ స్తవన మంజరి అను స్తోత్రమునందు సాయిబాబాను జగత్తు యొక్క సృష్టికర్తగాను, నిర్మలమైన అంతరాత్మగాను, నిత్య శాంతమూర్తిగాను వర్ణించి ఉన్నారు. హేమాడ్ పంత్ శ్రీ సాయి సచ్చరిత్రము యొక్క మొదటి అధ్యాయములో సాయిబాబాను గోధుమలు విసురుచుండిన ఒక వింత యోగిగా వర్ణించెను. కాని రాను రాను బాబాతో సంబంధం పెరిగిన కొలది బాబాను భగవంతుడనియు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడనియు చెప్పియున్నారు. షిరిడీ భక్తులందరూ ముఖ్యముగా మాధవరావు దేశ్ పాండే ఉరఫ్ శ్యామ అనువారు బాబాకు మిక్కిలి భక్తులు. వచ్చిన భక్తులందరితో కలిసిమెలిసి తిరుగువాడు. ఆయన ఎల్లప్పుడూ బాబాను దేవా అని సంబోధించెడువాడు. ఈ భక్తులందరి అభిప్రాయములను అవధరించి వారు చెప్పిన దానిలోని యథార్థమును గ్రహించి శ్రీ సాయి అవతార పురుషుడని భావించదముగాక. సద్గురవే నమః. ఉపనిషద్ద్రష్టులైన మన పూర్వ ఋషులు భగవంతుడు సర్వాంతర్యామి అను సత్యమును దర్శించిరి. బృహదారణ్యక, ఛాందోగ్య, కఠ, శ్వేతాశ్వతర ఉపనిషత్తులు జీవకోటితో సహా సర్వ వస్తు సముదాయమైన ప్రకృతి అంతయు భగవంతుని రచన అనియు అది అంతయు అంతర్యామిచే అనగా సర్వమును సృష్టించి పాలించడి భగవంతునిచే వ్యాపించబడి ఉన్నదనియు వక్కాణించుచున్నది. ఈ సిద్ధాంతమును నిరూపణ చేయుటకు తగిన ఉదాహరణము శ్రీ సాయియే. శ్రీ సాయి సచ్చరిత్రమును, శ్రీ సాయిబాబాకు సంబంధించిన ఇతర గ్రంథములను చదివిన వారు తప్పక ఈ సత్యమును గ్రహించి యథార్థమైన శ్రీ సాయిని దర్శించగలరు. శ్రీ సాయినాథాయ నమః. ఉపోద్ఘాతం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శుభం భవతు.